నన్ను అన్నది అన్నది కదా. ప్రజలు కూడా అంతే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఈ ప్రజలంతా బిడ్డలు లాంటి వాళ్ళు. నీ బిడ్డలు అప్పుల పాలు చేసి, నీ బిడ్డలు అంటే కేటీఆర్ కాదు, ముఖ్యమంత్రి కుర్చీకి బిడ్డలు అంటున్నాను నేను. కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఖాందాన్ అంటే సేఫ్, నో ప్రాబ్లం. వాళ్ళకి అప్పులు లేవు, సప్పులు లేవు, సీలకు ఉన్నాయి. వాళ్ళ గవర్నమెంట్ లేకపోయినా లండనో బిండనో యానో వాళ్ళు సెటిల్ అయిపోతారు, నో ప్రాబ్లం వాళ్ళకు. మన నాలుగు కోట్ల చిల్లర ఎంత ఇప్పుడు అనా నాలుగు కోట్ల మంది ప్రజలు ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నాడు అసెంబ్లీలో కేటీఆర్, మేము తెలంగాణ ప్రజల కోసం అప్పు చేసినాం అంటున్నాడు. తెలంగాణ ప్రజలు సేమ్ నా ఇంటి కథ, నా పిల్లం కథ చెప్పిన తెలంగాణ ప్రజలు కూడా అంతే అంటారు. నువ్వు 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 ముఖ్యమంత్రిని చేసినప్పుడు నువ్వు ఆమ్దాని మీద మమ్మల్ని నడుపు, అది ఇంటి యొక్క బాధ్యత అది. ఇప్పుడు నువ్వు అసెంబ్లీలో నువ్వు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడాలి అవి జిమ్మదారి ముచ్చట్లు. హరీష్ రావు మాట్లాడుతున్నాడు, ఫైనాన్స్ మినిస్టర్, అదే మాజీ ఫైనాన్స్ మినిస్టర్.